ఖమ్మం జిల్లా ఇల్లెందుకు చెందిన ఓ విద్యార్థిని చదువు కోసం మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ₹1,00,000 ఆర్థిక సాయం అందించారు. ఇల్లెందు పట్టణం ఆజాద్ నగర్కు చెందిన అన్నపూర్ణ ఆర్థిక స్తోమత లేక తన కుమార్తె చదువు కోసం ఇబ్బందులు పడుతున్నారు. కేసీఆర్ కేటీఆర్ను కలిసేందుకు తెలంగాణ భవన్కు వెళ్లారు. ఇక అన్నపూర్ణ సమస్యలు తెలుసుకున్న కేటీఆర్ ఆమె కుమార్తె చదువు కోసం వ్యక్తిగతంగా ₹1,00,000 ఆర్థిక సాయం అందించారు. తన కూతురు విద్య కోసం ఆర్థిక సాయం అందించిన కేటీఆర్కు అన్నపూర్ణ ధన్యవాదాలు తెలిపారు.
ఎందుకు తిరుగుతున్నావు మనం? నాకు అర్థం కాదు. ఏమైంది? ఏడుస్తున్నావు ఎందుకు నువ్వు?
మరి నాకు ఎవరు లేరు సార్.
ఏడవకు.
నేను ప్రజా దర్బార్ దగ్గరికి వెళ్ళాను సార్. వెళ్ళి అక్కడికి వెళ్ళి అర్జీ పెట్టుకుంటున్నారంటే పెట్టుకున్నాను. శుక్రవారం రోజు అర్జీ ఇది పెట్టుకుంటారు ప్రజా దర్బార్కి. మళ్ళీ వచ్చి సరే మనం ఒక మెసేజ్ ఏమైనా వచ్చింది, మీది రిజిస్టర్ అయిందని వచ్చింది, మీ మెసేజ్ వస్తామని ఒకసారి చెప్పారు. వచ్చారు. సరే మళ్ళీ పెట్టుకుందాం ఒకసారి కాకుండా సరే ఆయన రేవంత్ రెడ్డి సార్ దగ్గర కన్నా వెళ్తుంది కదా, ఇప్పుడు మన సార్ దృష్టికి ఎలా వచ్చింది అలా వెళ్తుంది కదా, మధ్యలోనే మనకి ఇలా మాట్లాడకుండా చేయకుండా వెళ్తారు కదా అనుకొని పెట్టేసుకొని మళ్ళీ ఎట్టి పరిస్థితుల్లో అక్కడ నాకు ఏ పని జరగదని అనిపించింది సార్. నాకు మీరేమనుకోండి, ఇంకా మా పాపకు ఫోన్ చేసి నాన్న మీ మమ్మీని మర్చిపోండి మీరని చెప్పేసి అన్నాక నాకు అనిపించింది ఒక్కసారి చివరి ప్రయత్నంగా సార్ దగ్గరికి వెళ్దాం. అక్కడ బస్ స్టాండ్లో కూర్చుంటే ఎవరు అన్నారు సార్, అమ్మా ఇంతమందిని కలిసాను అంటున్నావు, అక్కడికి వెళ్ళాను అంటున్నావు, ఒకసారి కేటీఆర్ సార్ని కలిసావా అంటే ఆయనకి చూడటమే తెలియదు మాకు అని అంటే, ఏం కదమ్మా వాళ్ళని కాడు ఉంటుంది వెళ్ళి ఇట్లా అని చెప్పి బస్ ఎక్కని చెప్పి అంటే పంపిస్తే వచ్చాను సార్. ఒక హ్యాండ్ లేదు, ఒక హ్యాండ్ అంటే అన్నం తిని వెళ్ళమ్మ, ముందు అన్నం తిన్నాక నీ సార్తో మాట్లాడిస్తాను, నీ ప్రాబ్లం ఏంటో చెప్పుకుందు కానీ అని చెప్పంటే సరే అని చెప్పి తిన్నాక ఇక్కడ తీసుకొచ్చారు సార్.
అయ్యో అంత మాట ఎందుకు? ఏం పేరు?
అన్నపూర్ణ
అన్నప్పుడు ఏ ఊరంటే?
మహేష్.
భద్రాద్రి కొత్తగూడెం ఇల్లందు మండలం
ఇల్లు.
అరే ఇప్పుడే.
అక్కడి నుంచి.
అసలు ఎందుకు తిరుగుతున్నావు మనం? నాకు అర్థం కాదు.